నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా పోలీస్, హోంగార్డ్ పదవీ విరమణ చేసిన సిబ్బందికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరం ప్రారంభం. జిల్లా ఎస్పీ తుషార్ డూడి. పోలీస్ సిబ్బంది ఆరోగ్యమే ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం. ఆరోగ్యానికి మొదటి మెట్టు వైద్య పరీక్షలు. ప్రతి పోలీస్ సిబ్బంది తన శరీరంపై దృష్టి పెట్టాలి. రక్తదానం ప్రాణదానంతో సమానం. ప్రతి చుక్క జీవం కాపాడుతుంది. ప్రతి 4 నెలలకు రక్తదానం చేసి ఆరోగ్యకరమైన సామాజిక బాధ్యతను మనమందరం నెరవేర్చుకుందాం. అపోలో ఆసుపత్రి డాక్టర్ల ఆధ్వర్యంలో వైద్య పరీక్షల నిర్వహణ. రక్తం ఇచ్చి ప్రాణాలు రక్షించండి, అవయవాలను దానం చేసి జీవం ప్రసాదించండి. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీస్ అధికారులు, హోంగార్డ్స్, పదవీ విరమణ చేసిన సిబ్బందికి మరియు వారి కుటుంబ సభ్యుల కొరకు ఉచిత వైద్య శిబిరాన్ని జిల్లా ఎస్పీ తుషార్ డూడి పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్ నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ విధి నిర్వహణలో తమ ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం పోలీస్ సంస్మరణ వారోత్సవాలు అక్టోబర్ 21 నుండి నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా trainee collector Chittapuli Narendra Padil, additional SP operations మరియు incharge admin Rajasekhar Raju, additional SP R Shivananda Kishore, Chittoor sub division DSP Sainath, AR డిఎస్పీలు చిన్నకృష్ణ, మహబూబ్ బాషా, జిల్లా ఇన్స్పెక్టర్ ఆర్ఐలు సుధాకర్, చంద్రశేఖర్, వీరేష్, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.